Hi friends, welcome to Leaf Home. ఈ రోజు అయితే నేను మీకు బుష్ విరజాజి గురించి చెప్తాను. కొన్ని టిప్స్ పాటిస్తే త్రూ ఆఫ్ the year మనకి ఫ్లవర్స్ అయితే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దీనికైతే ఎంత బుషీగా ఫ్లవర్స్ ఉన్నాయో. ఇది వేసుకుని కూడా నేను చిన్న పాట్ లోనే వేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి దీనికి, ఫుల్ గా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇది త్రూ ఆఫ్ the year మనకి ఫ్లవర్స్ అయితే వస్తూనే ఉంటది. ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే సీజన్ తో పని లేదు. The main tip వచ్చేసి ప్రూనింగ్. వన్స్ ఫ్లవర్స్ అయిపోయాక ఇలా అంటే ఫ్లవర్స్ అయిపోయినవి కట్ చేసేస్తూ ఉండాలి. నేనైతే ఫ్లవర్స్ అనేవి కట్ చేయకుండా మొత్తం కంప్లీట్ గా ఫ్లవర్స్ అయ్యాక స్టెమ్స్ అయితే కట్ చేసేస్తాను. కట్ చేశాక ఎవరీ 15 డేస్ కి కొంచెం ఎరువు ఇచ్చి మనం ప్రూనింగ్ చేసాకైతే కొన్ని 2 డేస్ అయితే కొంచెం వాటర్ ఇవ్వకూడదు. వాటర్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి లీవ్స్ అనేవి పెద్దగా వచ్చేసి పూలు అయితే పోయావు. 2 డేస్ అయితే వాటర్ ఇవ్వకుండా ఉంటే మంచిగా మనకి వచ్చే స్టెమ్ నుంచి స్టార్టింగ్ స్టేజ్ లో మనకి ఫ్లవర్స్ అయితే వస్తాయి. సో ఈ టిప్స్ అయితే పాటించారంటే మీరు త్రూ అవుట్ the year ఇలా విరజాజి పూలు అయితే తీసుకోవచ్చు. అండ్ అలా ఆల్సో బుషీగా వస్తాయి పూలు కూడా. చాలా చూడండి ఎన్ని పూలు అయితే ఉన్నాయి, చాలా అయితే తగ్గిపోయి ఇప్పుడు సీజన్ కూడా మళ్ళీ ఈ ఫ్లవర్స్ అన్ని అయిపోయాక కటింగ్ చేస్తే మంచిగా వస్తాయి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.